ఈ కులాలు, మతాలు, జాతులు, ప్రాంతాలు మనుషులు పెట్టుకుంది. అఫ్కోర్స్ మన భారతదేశం మనకు నేర్పిన ప్రతిజ్ఞ చాలా గొప్పది. ఏమని? భారతదేశము నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు. మన ప్రతిజ్ఞ చాలా గొప్పది, నో డౌట్. భారతదేశము నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు. అయితే ఈ బైబిల్ ఏం చెప్తుందో తెలుసా? భారతదేశ పద్ధతిని గౌరవిస్తూ దానికి మించి ఏం చెప్తుందో తెలుసా? భారతదేశమే కాదు, భారతదేశంలో ఉన్న ప్రజలు మాత్రమే కాదు మన సహోదరులు, ఆకాశము క్రింద భూమికి పైన బ్రతుకుతున్న సమస్త మానవాళి మన సహోదరులై ఉన్నారు. ఏ ముస్లింని మనం ద్వేషించొద్దు, ఏ హైందవుని మనం ద్వేషించొద్దు, ఏ జైనుని మనం ద్వేషించొద్దు, ఏ బుద్ధుడిని మనం ద్వేషించొద్దు, ఏ మతానికి ఏ కులానికి చెందిన వారినైనా ఎవరిని మనం ద్వేషించొద్దు.